మంగళవారం నాడు దర్శి పట్టణంలో KR NEWS DARSI మరియు GNR media Darsi channels ఆధ్వర్యంలో గోగు వెంకటేశ్వర్లు, వారి సతీమణి శివ మరియు కుమారులు గోగు శ్రీను, గోగు రమేష్ల సహకారంతో దర్శి నడిబొడ్డు గడియార స్తంభం సెంటర్ వద్ద స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి అనంతరం PMR natural honey తరపున ఏర్పాటు చేసిన లక్కీ డ్రాను గోగు శివ చేత తీయించి విజేతలను ప్రకటించారు. వారికి VMR వారి 1 కేజీ సహజసిద్ధమైన తేనె అందించడం జరిగింది. విజేతలు KR news channel వారిని మరియు VMR honey వారిని, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన గోగు వెంకటేశ్వర్లు మరియు వారి కుమారులను అభినందించడం జరిగింది. అనంతరం గోగు వెంకటేశ్వర్లు ఏర్పాటు చేసిన పులిహార పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకుడు గోగు వెంకటేశ్వర్లు, వారి సతీమణి గోగు శివ, వారి కుమారులు గోగు శ్రీను, గోగు రమేష్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కమిటీ సభ్యులు పసుపులేటి చిరంజీవి, జనసేన పార్టీ సీనియర్ నాయకులు పుప్పాల పాపారావు, ముండ్లమూరు మండల జనసేన పార్టీ నాయకులు గోరంట్ల సురేంద్ర, అంచుల వీరాంజీ, దర్శి జనసేన నాయకులు తోట రాయుడు, రాగుల కొండలు, గోగు కోటేశ్వరరావు, జడల వెంకట్, కాపు నాయకులు కోటంశెట్టి హనుమంతరావు, జన సైనికులు, రంగా గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు వచ్చి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా మేము మొన్న VMR naturals ద్వారా ఒక ఐదుగురికి తేనె ఇవ్వాలనుకుంటున్నాం కదండి. అది వచ్చి మనం ఇప్పుడు లాటరీ ద్వారా తీయబడును. ఒకసారి దాని గురించి చూద్దామండి.
జోహార్ రంగన్నా. ఉన్నత విలువల శిఖరమా, ఉప్పొంగే స్ఫూర్తి పతాకమా, అఖండ కీర్తికి రూపమా, అవినీతికి రుద్ర నేత్రమా, వంగవీటి వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. ఉన్నత విలువల శిఖరమా, ఉప్పొంగే స్ఫూర్తి పతాకమా, అఖండ కీర్తికి రూపమా, అవినీతికి రుద్ర నేత్రమా.
తిరుగులేనిది నీ గమనం, మరపురానిది నీ పయనం. తిరుగులేనిది నీ గమనం, మరపురానిది నీ పయనం. అదరని చెదరని గుండె బలం, బలహీనులకు నువ్వు ధైర్యం. అదరని చెదరని గుండె బలం, బలహీనులకు నువ్వు ధైర్యం. పుట్టినందుకు పురిటి గడ్డకు గట్టి మేలు తలపెట్టావు. పుట్టినందుకు పురిటి గడ్డకు గట్టి మేలు తలపెట్టావు. కనక దుర్గమ్మ చేతి ఖడ్గమై దుష్టులనంతం చేశావు. కనక దుర్గమ్మ చేతి ఖడ్గమై దుష్టులనంతం చేశావు. జోహార్ రంగన్నా, వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. ఉన్నత విలువల శిఖరమా, ఉప్పొంగే స్ఫూర్తి పతాకమా, అఖండ కీర్తికి రూపమా, అవినీతికి రుద్ర నేత్రమా. మాట ఇస్తే తప్పని నైజం, మడమ తిప్పని రాజరికం. మాట ఇస్తే తప్పని నైజం, మడమ తిప్పని రాజరికం. చేతలు కనపడు సేవ గుణం, నడకలు అగుపడు గాంభీర్యం. చేతలు కనపడు సేవ గుణం, నడకలు అగుపడు గాంభీర్యం. నీతికి నీవే నిలువుటద్దమై ప్రజల పక్షమై నిలిచావు. నీతికి నీవే నిలువుటద్దమై ప్రజల పక్షమై నిలిచావు. నమ్మిన వారిని కాపు కాయగా చివరి దాకా పోరాడావు. నమ్మిన వారిని కాపు కాయగా చివరి దాకా పోరాడావు. జోహార్ రంగన్నా, వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. ఉన్నత విలువల శిఖరమా, ఉప్పొంగే స్ఫూర్తి పతాకమా, అఖండ కీర్తికి రూపమా, అవినీతికి రుద్ర నేత్రమా.
అన్యాయం ఎదిరించెతనం ఆంధ్ర అంతా నీకు దళం. అన్యాయం ఎదిరించెతనం ఆంధ్ర అంతా నీకు దళం. స్మరిస్తాము నీ చరితం, యువతకు నీవే ఆదర్శం. స్మరిస్తాము నీ చరితం, యువతకు నీవే ఆదర్శం. అక్రమార్కులకు గుండెల పిడుగై సామాన్యుల కాపాడావు. అక్రమార్కులకు గుండెల పిడుగై సామాన్యుల కాపాడావు. జనుల కోసమే జీవితమిచ్చి ఆఖరి శ్వాసను విడిచావు. జనుల కోసమే జీవితమిచ్చి ఆఖరి శ్వాసను విడిచావు. జోహార్ రంగన్నా, వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి.